Govardhan Reddy గారు గతంలో అనేక సేవా సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. కానీ ఇక నుంచి వారు రైతే రాజు నినాదం స్ఫూర్తితోటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లాకు జిల్లా కన్వీనర్గా బాధ్యత నిర్వహిస్తూ గోవర్ధనగిరి గోశాల, అదే గోశాల వారు వారి మిత్ర బృందం కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు గో మన మోత్కూర్ జిల్లా మున్సిపల్ కేంద్రంలో నెలకు ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న పల్లెలలో కూడా ఈ వాతావరణం అవగాహన సదస్సులు, తర్వాత లైవ్లో రైతు దగ్గరికే వెళ్ళేసి తన పొలంలో ఆ భూమి ఏ రకంగా ఏ పంటలకు అనుకూలంగా ఉందో ఉచిత సాయిల్ టెస్ట్ చేపించి దానికి అనుగుణమైన విత్తనాలు ఇట్లా ఇచ్చేసి ఆ ప్రయత్నం చేయబోతున్నాం. సో అందుకోసం మీరందరూ మీ ఇంటి మందం కనీసం ఇంటి మందం కూరగాయలు కానీ లేదంటే మన వరి కానీ పండించుకోవాల్సిందిగా అందరినీ ఆశిస్తున్నాం. ఎందుకంటే వారి దృఢ సంకల్పం తీసుకున్నారు, నేను ముందు పండిస్తానా తర్వాత నా మిత్రులకు నా ప్రాంత రైతులందరూ కూడా అందిస్తా అని చెప్పేసి గత సంవత్సరం నుంచి మాతో కలిసి జర్నీ చేస్తున్నారు. అప్పటి నుంచి అనుకుంటున్నాం ఇక్కడ కార్యక్రమం ఒకసారి పెడదామని చెప్పేసి అంటున్నాం, వాయిదా పడుతుంది అంటున్నాం, వాయిదా పడుతుంది. ఏదైనా సమయం రావాలి, సందర్భం రావాలి. అందుకోసం ఈరోజు వారి యొక్క కృషి ఫలితం మనందరం కలిసాం. సో వారి యొక్క మాటల్లోనే విందాం. గోవర్ధన్ గారిని మాట్లాడాల్సింది కోరు.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, అలాగే ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనం వేసుకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం. సేంద్రియ పద్ధతిలో అంటే ఎలా చేయాలి, మనం ఎందుకు చేయాలి, అసలు సేంద్రియ పద్ధతి అంటే ఏంది, మనం ఎందుకు చేసుకోవాలి, వ్యవసాయం అనే దాని మీద ఇప్పుడు చేస్తున్నాం కదా, ఇది మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇదొకటి ఎందుకు అని చెప్పేసి చాలామంది రైతుల దగ్గర మనకు ఎదురైనటువంటి సమస్యలు అంటే ప్రశ్నలు. ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు మనం పండించుకుంటున్నాము ఏదైతే ఉందో, ఇప్పుడు వరి పొలాలు మనము ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్నటువంటి రైతులు ప్రతి దినం మనం తినాల్సినటువంటి రైస్ ఏదైతే ఉందో ఎక్కువ మొత్తంలో మూడు పూటల రైస్ తింటాం. ఆ రైస్ వచ్చేసి ఈరోజు మొత్తం విష రసాయనాల చేత కల్తీ అయిపోయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన రైతులు ఎవరు కూడా ఆ విషయాన్ని అవగాహన చేసుకోవడం లేదు. అది ఎలా కల్తీ అయిందంటే మనం యూరియా, డిఏపి ఫెర్టిలైజర్సు వేయకుండా ఈరోజు మనం ఏ పంటను కూడా పండించుకునే పరిస్థితి లేదు.
ఆ యూరియా, డిఏపి, పెస్టిసైడ్ అనేటువంటివి ఇప్పుడు మనము ఈ వరిలో వాడినప్పుడు వరి ఏపుగా వచ్చి అధిక దిగుబడి కోసం మనం ఈ రసాయన పదార్థాలు వాడడం వల్ల ముప్పై నుంచి నలభై క్వింటాల దిగుబడి తీస్తున్నాడు ఈరోజు రైతు. గతంలో మనం స్వతంత్రం రాకముందుకు మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో వరి ఒక ఎకరానికి పది బస్తాల కంటే ఎక్కువ పండేటువంటి పరిస్థితి లేదు. ఏదైతే హరిత విప్లవం పేరుతోటి మనకు భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ ఆహారం అందాలి, ఆహార కొరత నిర్మూలించాలనే ఉద్దేశంతో హరిత విప్లవం పేరుతోటి ప్రత్యేకంగా జన్యు మార్పిడి చేసినటువంటి విత్తనాలను మన ముందుకు తీసుకురావడం జరిగింది. జన్యు మార్పిడి చేసినటువంటి విత్తనాలను అధిక దిగుబడి రావడం మనం ఇప్పుడు ఎక్కువగా రైతులను మనం పండించుకోవడం చూస్తున్నాం. కానీ ఈరోజు రైతు అధిక దిగుబడి అనేటువంటి ఉద్దేశంతో పంటలు పండించుకుంటున్నాడే తప్ప ఇవాళ నలభై బస్తాలు పండినాయి, యాభై బస్తాలు పండినాయి, అరవై బస్తాలు పండుతున్నాయి, మా దాంట్లో అరవై క్వింటాలు పండినాయి అని చెప్తున్నాడు. కానీ మీ ఆరోగ్యం ఏమవుతుంది, మీరు ఏమేసి పండించుకుంటున్నారు? ఈరోజు మనకు వస్తున్నటువంటి షుగరు, బీపీ, థైరాయిడ్ అనేటువంటి సమస్యలు అయితే ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతున్నాయి? మన తినేటువంటి ఆహార పదార్థాలు, ఔషధాలు ఏదైతే ఉన్నాయో ఇవి మంచి ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? డిఏపి, యూరియా, సోనా మసూరి, బీపూటి, మనం ఏమైతేటువంటి సన్న రకాలు అవి ఏంటంటే మనం నోట్లు వేసుకుంటే కరిగిపోవాలి, ఏమంటే అర్ధ గంటకు జీర్ణం కావాలి, అవి కడుపులో పోయి షుగర్గా మనకు బాడీలో కలిసిపోయి షుగర్ రావడం జరుగుతుంది ఈరోజు. కానీ ఏ రైతు కూడా ఆలోచించడం లేదు, ఇప్పుడు మేము ఎలా పంట పండించుకుంటున్నాం, సరే దాన్ని ఏ రకంగా దానివల్ల మాకు ఎలాంటి అనారోగ్యాలు వస్తున్నాయి. ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే కార్పొరేట్ హాస్పిటల్ ఇవాళ మనకు ఎక్కడ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని పెరుగుతున్నాయి ఇప్పుడు అనేటువంటి ఆలోచన ఏ ఒక్క రైతుకు కూడా రావడం లేదు. కాబట్టి మనకు తోచినటువంటి విధంగా రైతులని మాకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఇప్పుడు భూమిలో ఇప్పటి వరకు కూడా మనం సగం భూమిని మనం నాశనం చేశాం. అది ఎలా అంటే ఈరోజు మీరు యూరియా, డిఏపి వేయకుండా పంట దిగుబడిని తీయండి, అది సాధ్యమవుతుందా కాదా అనేది ప్రత్యక్షంగా మీరు రైతులు కాబట్టి మీకే తెలిసి ఉంటుంది. ఈరోజు విపరీతమైనటువంటి గతంలో కలుపు పెట్టి మనం కూలీలను పెట్టి కలుపు తీసుకునేది, ఇప్పుడు వచ్చింది ఏంది? కలుపు మందులు మనము వేసి కలుపు నిర్మూలిస్తున్నాం. ఈ కలుపు మందులు అనేటువంటి ఒకసారి చల్లితే మన భూమిలో పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు దాని అవశేషాలు ఉంటాయి. దివి పురుగు మందులు, కెమికల్స్ ఇవన్నీ చల్లడం వల్ల మనకేమవుతుందంటే మనం తినేటువంటి ఆహారంలో ఆర్సెనిక్ అనేటువంటి రసాయన పదార్థము మనకు చెప్పకుండానే మన లోపలికి, బాడీ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ ఆర్సెనిక్ అనేటువంటి రసాయన పదార్థం ఏం చేస్తుందంటే మన ఉన్నటువంటి బాడీని ప్రతి ఒక్క చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏదో ఒక రోగానికి గురి చేస్తూ వస్తుంది. దాని వలన ఒకరోజు రైతు ఇవాళ డెబ్బై బస్తాలు పండించుకొని ఈరోజు రైతు స్థాయిలో రైతు మనకు నలభై యాభై వేలు, అరవై వేలు రూపాయలు, డెబ్బై వేలు రూపాయలు డెబ్బై వేల రూపాయలు. హలో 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 రైతు స్థాయిలో మనకి ఇప్పుడు ఒక డెబ్బై వేలు అరవై వేలు రూపాయలు ఎకరానికి సాధిస్తున్నామని చెప్తున్నారు రైతు. అదే రైతు ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి పోతే లక్షలు లక్షలు కూడా ఇప్పుడు మనకు హాస్పిటల్లో ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడు అన ఒక రైతు అనారోగ్యానికి గురి అవుతుందంటే కారణం, ఒక రైతు అనారోగ్యానికి గురవుతున్నాడంటే ఈరోజు కారణం మనం తీసుకున్నటువంటి ఆహారమే ముఖ్యం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గోధుమ గురించి కూడా చాలామంది రైతులు అదే మేము అన్నం బంద్ చేసినాం, రెండో పూట మేము గోధుమలు తింటున్నాం అని చెప్పేసి చెప్తున్నారు చాలామంది రైతులు. ఆ గోధుమ కూడా ఈరోజు రసాయనాలు లేకుండా పండేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజులో ఉన్నటువంటి మనం పండించుకుంటున్నటువంటి కూరగాయలు ఏదైతే ఉందో ప్రతి ఒక్క కూరగాయ కూడా మొత్తం పది నుంచి పన్నెండు రకాలైనటువంటి రసాయన పదార్థాలు కెమికల్స్ వేస్తేనే ఈరోజు పండే పరిస్థితి ఉంది. ఈరోజు మిర్చి మీరు ఒక పది మిర్చి మొక్కలు మీ ఇండ్లలో పెట్టండి, ఆ మిర్చి మొక్క కాపు కాస్తుందా, అది పూత పూస్తుందా, అసలు కనీసం దిగుబడి వస్తుందా అని చెప్పేసి ప్రత్యక్షంగా నేను నా వ్యవసాయ క్షేత్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ చూస్తున్నాను. వంకాయ తోట కానీ, మనకు ఉన్నటువంటి బెండ కానీ, ఇప్పుడున్న పరిస్థితిలో పచ్చిమిర్చి కానీ మీరు పండేటువంటి పరిస్థితి లేదు. మార్కెట్కి వచ్చి ఈరోజు మనకు పచ్చని కూరగాయలు మనం కొంటున్నాం, కానీ దాంట్లో ఎంతటి విష రసాయనాలు ఉన్నాయని చెప్పేసి రైతు ఆలోచించడం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతు రైతుకు ఎంతో కొంత మనకు వ్యవసాయం ఉంది. ప్రతి రైతు వ్యవసాయ భూమిలో మీ ఇంటి అవసరాల కోసం, మీరు ఇప్పుడు పది మంది కోసం సమాజంలో ఎక్కడో అమ్మని కోసం కాదు, ఫస్ట్ దేశవాళీ రకాలు జీన్స్ మార్పిడి చేయనటువంటి విత్తనాలు మనకి ఇప్పటికి కూడా చాలా సంస్థల ద్వారా అందుబాటులో ఉన్నాయి. మనకు అందుబాటులో ఉన్న విత్తనాలను తీసుకొని మీ ఇంటికి సరిపడా కూరగాయలు, మీ ఇంటికి సరిపడా ఉన్నటువంటి విత్తనాలు, ఆహారం ఏదైతే ఉందో మీరు మీరే పండించుకొని మంచి ఆహారాన్ని తిని ప్రతి రైతు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నా యొక్క ఆలోచన. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి రైతు సోదరులందరూ కూడా మీకు ఏ రకంగా గతంలో మనము రసాయనాలు పెస్టిసైడ్ చేస్తేనే పంట పండుతుంది అనేటువంటి ఆలోచన ఉంది. కానీ రసాయనాలు, పెస్టిసైడ్స్, పురుగు మందులు వాడకుండా ఈరోజు ఎకరానికి ముప్పై నుంచి నలభై బస్తాల దిగుబడి తీస్తున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. ఈరోజు మనకు ఏదైతే గో ఆధారిత వ్యవసాయం అని చెప్పేసి మనం ఇప్పుడు అనుకుంటున్నామో, గోవుతోటి చేసేటువంటి వ్యవసాయంలో మీకు చాలా అంటే చాలా మంచి మీకు అన్ని రకాలైనటువంటి ఆహార పంటలు పండించుకోవడానికి ఆవు పేడ, ఆవు మూత్రం, ఇప్పుడు ఏదైతే ఉందో ఆవు మజ్జిగ, మనకు వెన్న, ఇవన్నీ కూడా మనకు వీటితోటి చాలా మనకు మొక్కలకు ఉపయోగపడేటువంటి మంచి పదార్థాలను తయారు చేసుకొని మొక్కలకు ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియాను తయారు చేసుకోవచ్చు. ఈరోజు ద్రవజీవామృతం పెద్దలు చెప్పినట్లు అక్తోట రామారావు గారు ద్రవజీవామృతం, ఘనజీవామృతం, ఇప్పుడు మొక్కలకు కావలసినటువంటి ఒక పదహారు రకాల సూక్ష్మ స్థూల పోషకాలను అందించేటువంటి గుణాలు ఈ యొక్క బ్యాక్టీరియాను ఇంప్లిమెంట్ చేసుకొని మనకు సూక్ష్మ స్థూల పోషకాలను మొ భూమిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను మనము ఉత్పన్నం చేసి మొక్కలకు కావలసినటువంటి ఆహారాన్ని తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చే విధంగా కూడా మనం కొన్ని ఆవు మూత్రము పేడతోటి మనం తయారు చేసుకోవచ్చు. ఈరోజు మనము ఈ సమాజంలో మనం కోరుకోవాల్సింది ఒక్కటే. మనిషి గతంలో పెద్దలు ఒకటే మాట చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు, కానీ పైసలే మహాభాగ్యం అని చెప్పి ఎక్కడ ఎవరు కూడా చెప్పలేదు మనకు. కానీ ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే పైసలే మహాభాగ్యం. ప్రతి రైతు కూడా నా వ్యవసాయ భూమిలో పది లక్షలు, ఇరవై లక్షలు, ఐదు లక్షలు సంపాదించాలనే ఆలోచన. కానీ కార్పొరేట్ హాస్పిటల్ పోయి ఒక రైతు లక్షల లక్షలు పెట్టుబడి పెట్టిన రోజు కనీసం ఇలాంటి ఆలోచన కూడా ఎవరికి రావడం లేదు. కాబట్టి ఈ యొక్క మోత్కూరు మండల పరిసర ప్రాంతంలో ఏ రైతు అయినా కానీ కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకోనికి వారికి కావాల్సినటువంటి దేశవాళీ విత్తనాలు కావాలన్నా, వారికి సంబంధించినటువంటి ఏదైతే ఘనజీవామృతం కానీ, ద్రవజీవామృతం కానీ, గోకృపామృతం కానీ తయారు చేసుకునేందుకు వాళ్లకు మనకు ఇక్కడ మనము అన్ని రకాలుగా మనము శిక్షణ ఇవ్వడానికి కానీ, ప్రత్యక్షంగా ఫీల్డ్కు వెళ్ళి ఆ ఫీల్డ్ని విజిటింగ్ చేసి రైతులకు సలహాలు సూచనలు ఇవ్వడానికి కూడా ఈరోజు నేను ఈ మండల కేంద్రంలో ఇక్కడే ఉంటా కాబట్టి ఎంతమంది రైతులు వచ్చినా కానీ వారికి పెద్దల సహకారంతో వారికి నైపుణ్యం శిక్షణ ఇవ్వడానికి, వారికి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడానికి సందర్శించడానికి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి మనకు దాతలు సార్ వారు రాలేదు రాలే దాతలు రాలేదు వారు చిన్నపిల్లల హాస్పిటల్ మనకు చంద్రశేఖర్ డాక్టర్ గారు మనకు ఈ కార్యక్రమానికి సహకారం చేశారు. అలాగే ఈ ఈ యొక్క సమావేశానికి హాల్ని అడగగానే మనకు నేను నా యొక్క సహాయం నేను చేస్తానని చెప్పేసి ముందుకొచ్చిన మొగులపల్లి సోమయ్య సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నా వెన్నంటూ ఉండి మహేందర్ సార్ గారు ప్రతి విషయం మీద నాకు పూర్తిగా అవగాహనతో పాటు మనకు పబ్లిక్లకు తీసుకెళ్ళి నన్ను పరిచయం చేసినటువంటి వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క రైతు తన ఇంటి వరకు, ప్రతి రైతు భూమి ఉన్నటువంటి ప్రతి రైతు మీ ఇంటి వరకు కూరగాయల సాగు కానీ, వ్యవసాయంలో ఉన్నటువంటి వరి సాగు కానీ ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నా పరంగా ఉంటాయని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు గోవర్ధన్ జీ. వారు స్వతహాగా రైతు, వారు సేంద్రియ గో ఆధారిత పంటలు పండిస్తూ వృత్తిరీత్యా విలేకరి ప్రెస్ ఇది చేసుకుంటూ కూడా నాతో పాటు నా ప్రాంత రైతులు కూడా Natural Farming చేయాలని చెప్పేసి వారి యొక్క దృఢ సంకల్పం తీసుకొని మనకు రాబోయే రోజుల్లో కూడా మీ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఎలా పండించాలి, పంట ప్రారంభం నుంచి చివరి వరకు నేను అన్నీ చెప్తా అని చెప్పేసి ముందుకు వస్తున్నందుకు నిజంగా వారిని గర్వించి మనం చప్పట్లతో సన్మానించుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.